ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
ఆ మనసును తీసుకుని వచ్చి ఎక్కడ పెట్టాలని అక్కడ పెడితే మిగతా వాటి మీదకి ఎందుకు తీసుకుని పోతుంది అది?
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఆ మనసుకి ఏం చెప్తా ఉండేది? ఇదంతా కాదు, ఇదంతా కాదు, కాదు, కాదు అని తెలియజేస్తా ఉండేది ఏంది?
అవునైనా.
నువ్వు వచ్చింది ఈ పని కోసము, ఈ మనసును ఇక్కడ నువ్వు ఈ పని చేయడానికి తీసుకుని వచ్చింది, ఆ పని చేయడానికి కాదు.
అవునైనా.
ఈ పని చేయడానికి, ఆ పని చేయడానికి కాదు, కాదు, కాదు అని ఆ మనసుకు చెప్తా ఉండేది.
అవునైనా.
ఇన్ని జన్మాలుగా చేసింది అదే, ఇప్పుడు చేయబోయేది అదే.
అవునైనా.
నువ్వు ఏం చేసినా అవి వస్తానే ఉంటాయి, అవి రాకుండా ఏం పోవు. ఇప్పుడు ఈ కర్మకు తగినట్టుగా, ఈ జన్మానికి తగినట్టుగా ఇప్పుడు ఇది పోతే ఎట్లా, అది పోతే ఎట్లా, వాళ్ళు పోతే ఎట్లా అంటాండవు.
అవును.
ఈ వస్తువులు పోతే ఎట్లా, ధనం పోతే ఎట్లా, సంపదలు ఇప్పుడు ఆల్రెడీ ముందు కూడా ఉన్నాయి. నీ సంపదలన్నీ ముందు జన్మలో చేసినట్టు కూడా ఉన్నాయి,
అవును. అవునైనా.
అవి గుర్తించగలిగినావా?
ఆ! <chuckles> అవును.
అక్కడ నీ బంధాలు ఉన్నాయి, నీ వారసులంతా ఉండారు,
అవును. అవునైనా.
నీ వారసులు అక్కడ కూడా ఉండారు. నువ్వు అది గుర్తించలేదు. నీ సంపదలు అక్కడ కూడా ఉన్నాయి, మర్చిపోయినావు.
అవును.
అవన్నీ మర్చిపోయి ఇప్పుడు ఈ జన్మానికి వచ్చినాక ఇదే నిజం అనుకోని, ఇప్పుడు సంపాదించేదే నిజం అనుకోని సంపాదించుకుంటా ఉండవు.
అవును.
నువ్వు మళ్ళీ అదే పని చేస్తా ఉండవు.
అవునైనా.
మళ్ళీ కొత్తగా వారసులు కావాలనుకుంటున్నావు, కొత్తగా ఈ వంశాన్ని నిలబెట్టాలనుకుంటున్నావు. ఆల్రెడీ ఆడి నీ వంశం ఆ పక్క ఉండదు, ఆ వారసులు ఆడ ఉండారు, పెరుగుతా ఉండారు, వాళ్ళు జీవిస్తూ ఉండారు.
అవును. ఆ!
సంపదలన్నీ అక్కడ అనుభవం నువ్వు నీ రుణం బంధం వల్ల ఆడ సంపాదించి ఆడ ఆల్రెడీ ఉన్నాయి, వాళ్ళు ఉపయోగించుకుంటా ఉండారు అవన్నీ.
అవునైనా.
మళ్ళీ ఇక్కడికి వచ్చి నువ్వు ఇప్పుడు నీ రుణానుబంధం వీళ్ళతో చేస్తా ఉండవు, వీళ్ళకి ఎత్తి పెట్టాలని చూస్తాను, వీళ్ళ కోసం కర్మలు చేస్తున్నావు. మళ్ళీ
అవునైనా.
కాబట్టి ఇప్పుడు ముందుదే ఉంది, ఇప్పుడుది చేస్తాండావు. సేమ్ ఆడ బంధాలు మారినారు, ఈడ బంధాలు మారినారు. నీ కర్మానుగుణంగా ఎవరెవరికి రుణపడి ఉన్నావు వాళ్ళతో.
అవునైనా.
నువ్వు ఆ బంధాలు అనేది ఏర్పరచకపోతే నువ్వు కర్మలు చేయలేవు, రుణాలు తీర్చలేవు. కాబట్టి నీకు ఆ బంధాలను పెట్టుండేది.
అవునైనా.
నువ్వు ఎవరెవరికి ఎలా రుణపడి ఉంటే అలా. ఇప్పుడు ఆ రుణం బలంగా ఉండే వాళ్ళని దగ్గర చేర్చి కుటుంబంగా చేరిస్తేనే నువ్వు తీర్చగలుగుతావు. ఇప్పుడు దూరం దూరంగా ఉంటే నువ్వు ఎలా ఇదవుతావు?
అవును. అవునైనా.
దగ్గరగా చేర్చి పెడితేనే అది కష్టపడి బాధపడి దుఃఖపడి నువ్వు చేయగలుగుతావు.
అవునైనా.
ఎట్టి పరిస్థితిలో నేను ఇది చేయాలి చేయాలి చేస్తావు, లేకపోతే నువ్వు ఆ రుణం తీర్చలేవు.
అవునైనా.
కాబట్టి ఆ రుణం తీర్చడానికి నీకు ఇటువంటి బంధాన్ని ఏర్పరచడము.
అవునైనా.
ఇప్పుడు ముందు చేసి పెట్టి ఉండారు, ఇప్పుడు ఉండారు, నెక్స్ట్ నువ్వు పోతే మళ్ళీ కూడా తర్వాత వస్తే అలాంటి బంధాలే వస్తాయి మళ్ళీ.
అవునైనా.
అంటే నువ్వు ఎప్పుడు కావాలన్నా నీకు అవి రావడానికి సిద్ధంగానే ఉన్నాయి.
అవునైనా.
ఈ జన్మలో నీకు మళ్ళీ సంపాదించుకున్నా సంపాదించుకుపోయినా రేపు జన్మలో మళ్ళీ వస్తా ఉన్నాయి ఇప్పుడు అవి.
అవునైనా.
మళ్ళీ కొత్తగా అమ్మ వస్తుంది, కొత్తగా నాయన వస్తాడు, కొత్త ఊరు, కొత్త వాతావరణం, కొత్త మనుషులు,
అవునైనా. అవును. అవునైనా.
<laughs> మళ్ళీ కొత్తగా అన్నదమ్ములు, కొత్తగా అక్క చెల్లెళ్ళు, మళ్ళీ కొత్త భర్త, కొత్త భార్య, కొత్త కొత్త పిల్లలు,
అవును. అవును.
మళ్ళీ అన్ని కొత్తగా వస్తాయి. ఆమె కొత్తగా రాకపోతే మనం ఆ కర్మలు చేయలేము, ఆ రుణాలు తీర్చలేము.
అవునైనా.
కాబట్టి అవి ఎప్పుడైనా నీకు వస్తానే ఉంటది.
అవునైనా.
ఇప్పుడు ఆ ముందు జన్మలో కర్మ అవన్నీ తీర్చాలంటే అప్పుడు ఆ శరీరం ఇస్తే ఆ శరీరంలోకి పోయి నువ్వు ఆ పని చేసినావు. ఇప్పుడు ఈ శరీరం ఇస్తే ఈ శరీరంలోకి వచ్చి మళ్ళీ వీళ్ళ రుణాలు తీరుస్తాండవు.
అవును. అవునైనా.
మళ్ళా ఇంకా రేపు జన్మ లేకపోతే అక్కడ శరీరం ఇచ్చి మళ్ళీ అక్కడ ఆ శరీరంతో చేయాల్సినట్టు చేస్తావు.
అవునైనా.
ఇప్పుడు నీకు ఈ శరీరం ఉంటేనే వాళ్ళు ఉండారు.
అవునైనా.
ఈ శరీరం పోతే ఇప్పుడు వాళ్ళని వదిలేసి వచ్చేసినావు కదా.
అవునైనా.
ముందు ముందు జన్మలో శరీరం పోతే వాళ్ళని వదిలేసి అన్ని మర్చిపోయినావు, నీకేం గుర్తులేవు.
అవునైనా.
శరీరంతో కూడా అవన్నీ టోటల్ గా ఆడికి వదిలిపోయినాయి.
అవునైనా.
కాబట్టి నీకేం గుర్తుండదు చెప్పు. ఇప్పుడు నువ్వు ఇన్ని బంధాలు చెప్పు అంటాడు,
అవునైనా.
నీ సంపదలు ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు నువ్వు 30, 40, 50, 60, 70 ఏళ్ళే కదా నువ్వు వచ్చి ఇక్కడికి.
అవును.
ఇప్పుడు నీకు ఎన్నో చరిత్రలు తెలుసు, ఎన్నో చదువులు చదివినావు, నీకు స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి నీకు అన్ని కూడా తెలుసు కదా. నీకు స్వాతంత్రం ఫలానప్పుడు వచ్చిందని నీకు ఇప్పుడు తెలియపడతా ఉంది కదా.
అవును అవునండి.
స్వాతంత్రం అప్పుడు ఆ సమయంలో నువ్వు ఉండవు కదా, 1947 అంటే నువ్వు ఉండవు కదా అప్పుడు.
అవును. అవునండి.
అప్పుడు ఏ దేశంలో ఉన్నావు, ఏ రాష్ట్రంలో ఉన్నావు ఒకసారి చెప్పు అంటే మనం ఏం చెప్పేది?
అవునండి.
నువ్వు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నావా? నీ నీ బంధాలు ఎక్కడా, నీ ఆస్తులు ఎక్కడా, ఒకసారి తీ తుడుకొని పోతానంటే
అవునండి.
అప్పుడు ఎక్కడ మన పరిస్థితి
తెలియపడలేదు.
తెలియపడలా. ఎందుకంటే అది ఆ శరీరంతోనే అక్కడికి ఆ రుణం తీరిపోయింది, ఆడికి వదిలేసిన వాడికి రుణం తీరిపోయింది, క్లియర్ అయిపోయింది ఆ శరీరంతో కూడా.
అవునండి. అవునండి.
మళ్ళీ ఇప్పుడు ఈ శరీరం వస్తే సేమ్ ప్రాసెస్ చేస్తున్నాం అంతే.
అవునండి.
ఇంకా ఇది పోతే కూడా నెక్స్ట్ వచ్చేది కూడా మళ్ళీ అంతే కదా.
అవునండి.
ఇప్పుడు ఇక్కడ మానవ శరీరం వచ్చింది కాబట్టి మనం ఇవన్నీ తెలుసుకుంటున్నాము. మానవ శరీరం రాకపోతే
అవునండి. తెలియబడదు.
ఏం లేకుంటే ఇప్పుడు ఆ మనసు ఏం పని చేస్తుందో తెలియదు కదా మనకి.
అవునండి.
ఇప్పుడు ఆ మనసే కదా ఇప్పుడు ముందుదైనా ఇప్పుడుదైనా తర్వాతదైనా చేయబోయేది.
అవునండి.
ఆ మనసుకి అప్పుడు నమ్మించి అదే పని చేపించి దానికోసమే శరీరాన్ని ఉపయోగించేసా. ఇప్పుడు అదే మనసు మళ్ళీ వచ్చింది.
అవునండి. అవునండి.
ఆ మనసు జరిగిందంతా మర్చిపోయింది ముందుది.
అవునండి.
ఇప్పుడు అదే మనసు మళ్ళీ పని చేపిస్తా ఉంది.
అవునండి.
మనసు ఎప్పుడు మనతో కూడా వస్తుంది కదా అంతరేంద్రియాల ద్వారా సూక్ష్మ రూపకంగా.
అవును. అవునండి.
మనసేమో ప్రతి జన్మకు తోడుగానే వస్తానే ఉంది.
అవునండి.
అది ఆయా జన్మకు మర్చిపోయి ఆ జన్మే కొత్తగా ఎత్తినామని చేస్తా ఉన్నది అది ప్రతి పని.
అవునండి.
ఇప్పుడు ఆ మనసేమో మనకు ప్రతిదీ చేసుకుంటూ మళ్ళీ అభివృద్ధి చేసుకుని మళ్ళీ చిత్తంలో ఇంకా అనేకమైన నింపుకొని మళ్ళీ తీసుకెళ్తా ఉంది.
అవునండి.
ఇప్పుడు ఈ మనసునే ఇప్పుడు ఎంత కాలమైనా కూడా ఈ మనసు నీకు ఎలా అయితే ఈ మాదిరి ఏర్పాటు అయిందో ఇదే మనసే కదా ఇప్పుడు ప్రపంచాన్ని సృష్టించుండేది.
అవును. అవునండి.
అంటే ఇది ఈ సృష్టి చేయడానికి అభివృద్ధి చేయడానికి నీ మనసు ఉపయోగపడింది కానీ నిన్ను నువ్వు తెలుసుకోవడానికి ఎక్కడైనా ఉపయోగపడిందా?
అవును. అవును.
ఉపయోగపడలేదు.
ఎందుకంటే నీ దృష్టి ఇట్లా పెట్టినావు, ప్రపంచం వైపు పెట్టినావు, బంధాల పైన పెట్టినావు, వస్తువుల పైన పెట్టినావు, మొత్తం నీ దృష్టిని ఇట్టు పెట్టినావు కాబట్టి ఇది అభివృద్ధి చేసుకోగలిగినావు.
అవునైనా.
అదే మనసును నువ్వు ఏ పని కోసం వచ్చినావు ఆ పని మీద పెడితే అభివృద్ధి అవుతావా లేదా అంటున్నాడు.
అవునైనా.
అదే మనసును ఎట్టు పెడితే ఇవన్నీ అభివృద్ధి చేయగలిగినావు కదా, నీ శక్తి సామర్థ్యాలన్నీ ఉపయోగించి, నీ తెలివితేటలన్నీ ఉపయోగించి ఇవన్నీ చేసుకోగలిగినావు.
అవునైనా.
ఇప్పుడు అదే మనసును నీ పని కోసం నువ్వు దృష్టి పెడితే ఇప్పుడు నువ్వు అభివృద్ధి ఎందుకు కాబడవు, నువ్వు ఎందుకు జ్ఞానిగా మారవు, నువ్వు ఎందుకు ఆత్మస్వరూపుడిగా మారలేవు,
అవునైనా.
నన్ను తండ్రిగా ఎందుకు గుర్తించలేవు అని అంటున్నాడు ఆయన.
అవునైనా.
ఇప్పుడు నీకు ఆ స్పృహ కోల్పోయావు నువ్వు మొత్తం, ఎందుకంటే దృష్టి మార్చింది దానివల్ల. కాబట్టి ఏ దేని మీద నీ మనసును దృష్టి పెట్టగలిగితే అదే అవుతావు.
అవునైనా.
కాబట్టి నీ దృష్టి ఇప్పుడు జనన మరణాల వైపే తీసుకెళ్తా ఉంది.
అవునైనా.
నీ దృష్టి ఇప్పుడు నీ గమ్యం వైపు పెట్టు.
అవునైనా.
పెట్టగలిగితే దానికి తగినట్టుగానే మనసు పనులు చేస్తుంది, పనులు చేపిస్తుంది.
అవునైనా.
నీ మనసును పూర్తిగా సత్యం పైనే దృష్టి పెట్టు అంటున్నది మనకి పరమాత్మ, మన గురుదేవులు మనకు చెప్తా ఉండేది అదే, నీ దృష్టి నీ పని మీద పెట్టు, సత్యం పైన పెట్టు, అప్పుడు నీకు పూర్తిగా అవగతం అవుతుంది. దృష్టి పెట్టకుండా అన్ని మనకు తెలియాలంటే తెలియదు.
అవునైనా.
ఇప్పుడు ఎందుకు ఈ సత్యపరమైన విషయాలు మనకు గుర్తుండవు? ఉదయం చెప్పింది సాయంత్రం చెప్పలేకపోతున్నాం, ముందు వినింది ఇప్పుడు ఎందుకు జ్ఞప్తికి లేదు, ఎన్నో రోజులకి ఎన్నో విచారణ వింటాను, ఎందుకు అంటే దృష్టి పెట్టలేదు.
అవునైనా.
దృష్టి పెట్టని దాని వల్లనే అవన్నీ కూడా నిలబడలేదు.
అవునైనా.
దృష్టి పెట్టిందంతా నిలబడి ఉండాలి.
అవునైనా.
ఇప్పుడు ఎవరినైనా తీసుకోండి, చిన్నప్పటి నుంచి అంటే ఆ దృష్టి పెట్టినాం కాబట్టి అన్ని గుర్తుండి ఇప్పుడు కూడా చెప్పమంటే చెప్తా ఉంటారు.
అవునైనా.
చిన్నప్పుడు విషయాలు కానీ, ఎక్కడెక్కడ తిరిగింది కానీ, ఏం చేసింది కానీ, ఎట్లా నడుచుకునింది కానీ, ఏం మాట్లాడింది కానీ,
అవునైనా.
అది 10, 20, 30, 40, 50 ఏళ్ళ విషయాలు కూడా తాను జ్ఞప్తికి తెచ్చుకొని చెప్తున్నాడు.
అవునైనా.
చెప్పగలుగుతున్నామంటే ఆనాడు ఆ విషయం పైన మనం దృష్టి పెట్టినాం కాబట్టి ఈనాడు చెప్పగలుగుతున్నాం.
అవునా.
ఇట్లా ప్రతి విషయం పైన ఇప్పుడు కూడా మన దృష్టి ఎట్లా ఉందంటే వాటిపైనే ఉంది.
అవును.
అందుకే సత్యాన్ని పట్టుకోలేకపోతున్నాం. ఎందుకంటే సంపూర్ణంగా దృష్టి పెట్టలేదు కాబట్టి అది నిలబడలేదు, పని కూడా చేయలేకపోతున్నాం.
అవును. అవును.
మనం ఎందుకు ఆచరించలేకపోతున్నాం, కష్టపడలేకపోతున్నాం, ఎందుకు ధ్యానం చేయలేకపోతున్నాం, ఇవన్నీ మొత్తం ఎందుకు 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 అని వస్తా ఉంది.
అవును. అవును.
ఎందుకంటే దృష్టి పెట్టలేదు, దృష్టి సరిగా పెట్టలేదు.
ఆ!
దృష్టి పెట్టకనే మనకు ఆ లోపాలు.
అవును.
దృష్టి పెట్టి విన్నప్పుడు నిలబడతా ఉంది, చెప్పగలుగుతా ఉండారు.
అవును.
ఇప్పుడు మనమే ఇప్పుడు ఒక రోజు నువ్వు కరెక్ట్ ఎప్పుడైతే కరెక్ట్గా లేవు, నువ్వు దృష్టి పెట్టి ఒక్కసారి విను, నువ్వు ఎందుకు సత్యం తప్పుతా ఉన్నావు మాట్లాడినప్పుడు దాని మీద దృష్టి పెట్టి సాయంత్రం సక్రంగా చెప్పినారు.
ఆ! అవును. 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 అవును.
నువ్వు సరిగా శ్రవణం చేయలేదు, సరిగా వినలేదు కాబట్టి నువ్వు చెప్పలేకపోతున్నావు అని అన్నప్పుడు శ్రవణం చేసి విన్నప్పుడు సక్రంగా అదే మాదిరి మనం ఎలా చెప్తున్నాం అదే మాదిరి చెప్తున్నాం.
అవును. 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 ఇక్కడ హెచ్చరిస్తా ఉన్నారు. హెచ్చరిస్తేనే.
బాగా గుర్తు.
అవును.
దృష్టి పెట్టినప్పుడు రాలేదు, ఆ విషయమే రాలేదు.
అవును. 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 అవును.
అదే ఇక్కడ ప్రధాన కారణం ఏదంటే మన మనసుని దేని మీద దృష్టి పెడితే అది రావడానికి సిద్ధంగా ఉంది.
అవును. అవును. అవును.
మనకు తెలుసుకోవడానికి కానీ మనము నడుచుకోవడానికి.
అవును.
నాయన ఇప్పుడు కూడా మన మాటలు ఎలా వస్తా ఉన్నాయంటే ప్రతి ఒక్కరి నోట్లో,
అవును.
అదే మొన్న కూడా అన్నాను, అంటే ప్రయత్నం చేద్దాము,
అవును. ఆ!
వీలైన కాడికి చూద్దాము,
అవును. అవును.
ఎంతో కొంత ఏదో ఒకటి చేయాలి కదా, ఏదో ఒకటి, నేను ఊరికే ఉండలేదు, ఎప్పుడో ఒకప్పుడు అనుకుంటానే ఉన్నాను.
అవును.
మన మాటలు ఎలా చెప్తున్నాయి చూడండి సత్యం పట్ల.
అవును. అవును. అవును.
వీలున్నప్పుడు నేను ప్రయత్నం చేస్తున్నాను, వీలున్నప్పుడు దానికోసము
అవును.
అవును.
గమనిస్తా ఉన్నాను. వీలున్నప్పుడు కూర్చుంటా ఉన్నాను, వీలున్నప్పుడు సత్సంగం వింటా ఉన్నాను, వీలున్నప్పుడు ఆశ్రమానికి పోతున్నాను,
అవును.
వీలున్నప్పుడు అంటే ప్రతిదానికి వీలున్నప్పుడు వీలున్నప్పుడు అని చెప్తున్నాడు.
అవును. అవును.
ఇప్పుడు మనము నిజంగా మనము సత్యం కోసం తెలిసిన వాళ్ళమైతే ఆ పదం వాడలేము.
అవును. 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 రాదు మన నోట్లో. అవును.
ఎందుకంటే అక్కడ ప్రతి రోజు సరే వీలున్నప్పుడు బ్రష్ చేస్తానులే అనుకుంటున్నామా,
అవును. ఆ!
వీలున్నప్పుడు తిన్నాంలే అనుకుంటున్నామా,
లేదు నాయన. అవును.
వీలున్నప్పుడు వృత్తిలోకి పోదాం అనుకుంటున్నామా,
లేదు నాయన.
వీలున్నప్పుడు మాట్లాడతానులే అంటే ఒప్పుకుంటారా,
ఆ! అవును.
వీలున్నప్పుడు వంట చేస్తానులే, వీలున్నప్పుడు ఉద్యోగానికి పోతానులే, వీలున్నప్పుడు వ్యాపారానికి పోతానులే,
అవును. అవును.
వీలున్నప్పుడు సేద్యం కాడికి పోతానులే,
ఆ! అవును.
వీలున్నప్పుడు పాలు పిండతానులే,
అవును.
వీలున్నప్పుడు చదవతానులే అంటే ఎక్కడైనా ఏ ఊరైనా ఒప్పుకుంటారా?
ఆ! ఒప్పుకోరు నాయన. ఒప్పుకోరు.
మన మనసే మనకు ఒప్పుకోలేదు, ఎదుటోళ్ళు ఒప్పుకోరు.
అవును.
వీలున్నప్పుడు వీలున్నప్పుడు అని ప్రతిదానికి ప్రయత్నం చేస్తాను, అక్కడ మాటలే లేదు.
ఆ! అవును.
అది నా పని అని చేసేస్తాను.
ఆ! అవును.
ఎక్కడ కానీ వీలున్నప్పుడు అని చెప్పలేదు, ప్రయత్నం చేస్తానని చెప్పలేదు.
అవును.
నేను చేస్తాను, నా వల్ల అవుతుంది, నేను ఎందుకు చేయలేనా అని మాట్లాడతాను
ఆ! ఆ! అది నా పని. అవును.
అని అంత గంటాపదంగా ఆడ చేసి నిరూపించి చేస్తాడు పని.
అవును. అవును.
ఇది ఎవరిదో రెండో పని అన్నట్టుగా
అవును.
ప్రయత్నం చేద్దాం అంటా ఉన్నాడు ఇక్కడ.
అవును.
అది ఎలా వస్తుంది ఆ పదం అనేది నాకు ఒక్కొక్కసారి ఇది అనిపిస్తుంది. ప్రయత్నం చేద్దాం అంటే అంటే ఇంక వయసు అయిపోతా ఉండదు,
అవును. అవును.
ఎన్ని అవయవాల లోపాలు వచ్చినాయి, రక్తహీనం జరిగిపోయింది,
అవును.
నడవలేము, సరిగా కూర్చోలేము, సరిగా మాట్లాడలేకపోతున్నాము, సరిగా వినలేకపోతున్నాము, మనసును దృష్టి పెట్టలేకపోతున్నాము, ధ్యానం చేయలేకపోతున్నాము,
అవును. అవును. ఆ! అవును.
సంసారం మీద సరిగ్గా ఇది పట్టు లేదు, బంధాల పట్ల పట్టు లేదు, విషయాల పైన పట్టు లేదు, సత్యం పైన పట్టు లేదు.
అవును. అవును.
అక్కడ ఇప్పుడు కూడా సత్యం కోసము ప్రయత్నం చేద్దామంటామంటే ఎట్లా?
అవునవును.
ఇది ఎప్పుడైనా పోతుంది మన కంటి ముందరనే.
ఆ! అవును.
మన కంటి ముందరనే, మన కడుపులో దగ్గర నుంచి మన కంటి ముందరనే మన మనవరాళ్ళు అవుతారో, మన కూతుర్లు అవుతారో, మన బిడ్డలు అవుతారో, ఎంతమంది పోతా ఉండారు.
ఆ! అవును.
చిన్న బిడ్డల దగ్గర నుంచి ఏ వయస్కులైనా కూడా పోతా ఉంటే కూడా, అందరూ వెళ్ళిపోతా ఉంటే కూడా నేను ఇంకా ఉంటానులే అనుకునే భావనలో ప్రయత్నం చేద్దాం అంటున్నాడు ఇప్పటికి కూడా.
అవును. అవును. అవును.
ఇప్పుడు నిన్న
నాయన.
నిన్న ఒక వీడియో ఒకటి వచ్చింది. అంటే మనం చూస్తా ఉంటే ఇప్పుడు భార్య భర్త ఓటేసి రోడ్డు మీదకి వచ్చినారు. రోడ్డు బైక్ ఎక్కుతా ఉన్నాడు.
ఆ! అవును. అవును.
భర్త వచ్చి బైక్ ఎక్కుతా ఉన్నాడు. భార్య వచ్చి ఇటు తిరుక్కొని వచ్చి ఇటు ఎక్కుదాము అనుకునింది.
అవునండి.
ఇటు తిరిగి ఒక అడుగు రోడ్డు మీద పెట్టినారు. అంటే రోడ్డు పక్కనే ఉన్నాడు. మళ్ళీ
అవునండి.
రోడ్డు పక్కనే బైక్ పెట్టుకొని అంటే మట్టి పైన ఉన్నాడు, తార్ రోడ్లోకి కూడా లేడు, మట్టి పైన ఉన్నాడు.
అవునండి.
ఆ అమ్మ ఏం చేసింది, ఇటు తార్ రోడ్డు మీదకు వచ్చి ఇటు తిరుక్కొని ఎక్కుదాం అనుకుని ఒక అడుగు తార్ రోడ్డు మీద పెట్టింది.
అవునండి. అవును.
వెనకాన్నే వచ్చి కారు కొట్టేసింది.
అయ్యి. ఆ! నాయన.
అక్కడే పోయింది.
ఆ! ఆ! నాయన.
భర్త పక్కనే ముందుండి మాట్లాడి ఇటు వెనక్కి వచ్చి ఎక్కుదామని తారు రోడ్డు మీదకి 2 అడుగులు పెట్టి ఇటు ఎక్కే కొందికే కొట్టేసింది కారు.
అవును. అవునండి.
కళ్ళ ముందరనే భార్య కాలం అయిపోయింది.
అవును.
ఆ అమ్మ అనుకునిందా
<chuckles> అవును.
ప్రాణం పోతుంది అనుకున్నారా?
ఆ! అవును.
క్షణంలో వెళ్ళిపోయింది.
అవునండి.
అంటే మనకి ఒక అనారోగ్యం వస్తేనే పోతుంది ప్రాణమా, ఏ రూపంగా అయినా పోవచ్చు అది.
ఆ! చూడండి. ఏ జబ్బు లేదు. ఆ! ఆ!
పశువులు,
ఆ! అవునండి.
మరి వయసు అయిన వాళ్ళు కూడా కాదు, పశువులే.
అవునండి.
ఎంత అంటే ఆ కాలము మన చేతిలో లేదు, మనకు తెలియదు,
అవును. అవునండి.
మనకు తెలియదు ఎంత సులభంగా వెళ్ళిపోయింది.
అవునండి.
ఇంకా మానవ జన్మ ఎప్పుడు వచ్చేది?
ఆ! <chuckles> అవునండి.
చూడండి.
త్రుటిలో వెళ్ళిపోయింది మానవ జన్మ.
అది పూర్ణాయుస్సు కూడా కాదు కదా! ఇంగా.
కాదు
పోయిన ఆ ఆయుస్సు కూడా పూర్ణాయుస్సు కూడా కాదు కదా!
కాదు. ఇప్పుడు మనం అనుకున్నట్టు ఏ సమయంలో వాళ్ళు వచ్చినారో తెలియదు కదా. ఇప్పుడు మనం అనుకున్నట్టు అల్పాయుష్కులుగా
అవును. అవును.
ఇప్పుడు ఆనాడే దానికి బీజం పడిపోయింది.
ఆ! అవును. అవును.
ఆనాడే బీజం పడి ఉండాలి, అది మనకు తెలియదు.
ఆ! అవును. అవును.
ఏనాడు బీజం పడిందో ఆనాడే ఈ శరీరానికి ఇంతకాలం అని ఏర్పాటు అయిపోయింది.
అవునైనా.
మనమేమనుకుంటున్నామంటే ఇంకా మనం ఉంటాము, మనకు హెల్తీగా ఉన్నాము, ఆరోగ్యంగా ఉన్నాము, తిరగలుగుతున్నాము, మాట్లాడగలుగుతున్నాము, అన్ని చేయగలుగుతున్నాము, తెలివితేటలు ఉన్నాయి,
అవునైనా.
ఉంటాయి. ఎందుకు ఉండవు? కర్మ చేయడానికి అవన్నీ ఉండాలి కదా.
అవునైనా.
ప్రారబ్ధ కర్మ చేయడానికి అవన్నీ ఉంటేనే కదా చేస్తాడు. రుణం తీర్చాలంటే
అవునైనా.
అవన్నీ ఉంటాయి, సక్రంగానే ఉంటాయి. ఎందుకు ఉండవు? అన్ని పనిచేస్తాయి, అన్ని ఏదైతే చేయాలనో అది చేయడానికి ఉన్నాయి.
అవునైనా.
మనం తిరగలుగుతున్నాం కదా. తిరగలేనప్పుడు కదా భగవంతుడి గురించి ఆలోచన చేయాలని మన ఆలోచనలు ఎట్లున్నాయి చూడండి.
అవునైనా.
ఇప్పుడు అదే అక్కడ చెప్పినట్టు శరీరము ఎప్పుడైనా కూడా ఇదైపోవచ్చు, దూరం కావచ్చు.
అవును. అవును.
తర్వాత మానవ జన్మ వస్తుందని నమ్మకం ఏమి?
ఆ! అవును. లేదు నాయనా.
అదే ఇట్లా పలు రకాలుగా మనము విచారించకపోతే మనకు తెలియబడదు.
అవును.
ఇప్పుడు ఇంత మనం ఇప్పుడు చివరిగా మనం తెలుసుకోవాల్సింది ఏమంటే, మనసును దేని మీద దృష్టి పెడితే ఆ పని అవుతుందని బాగా స్పష్టంగా అర్థమవుతుంది.
అవును. అవునైనా. అవును.
మనసు పెడితే ప్రతి ఏ పనైనా చేయగలము అన్నటువంటి నమ్మకం, విశ్వాసం మనకు ఉంది.
అవునైనా.
అంటే ఇక్కడ మనసు దేని మీద దృష్టి పెడితే అంటే అప్పుడు అంటే మనం అనుకుంటే ఏ పనైనా చేయగలుగుతున్నామని క్లియర్గా తెలుస్తా ఉంది. ఇప్పుడు లేచి పలానా చోటుకి పోయి ఆ వస్తువుని ఎత్తుకొని రావాలంటే మనసు లేచి వెళ్తా ఉంది, వద్దనుకుంటే నిలిచిపోతా ఉంది.
అవును. అవునైనా.
రెండు మనసు చేయగలుగుతా ఉంది, వద్దు అనుకుంటే వెళ్ళడం లేదు, ఇప్పుడు అవసరం లేదులే అనుకుంటే.
అవునైనా.
లేదు వెళ్ళాలనుకుంటే లేచి ఫోన్ పక్కన పెట్టేసి పోతా ఉంది వెంటనే.
అవునైనా.
మనసు అనుకుంటే ఏదైనా చేయగలదు.
అవునైనా.
కాబట్టి ఇప్పుడు ఆ మనసును దేని మీద దృష్టి పెట్టాలి? మన ధర్మం పైన, మన స్వధర్మం పైన, మన పని సత్యం పైన, తారకం పైన, మన శ్వాస పైన దృష్టి పెట్టాలి.
అవునైనా. అవును. అవునైనా.
నేను ఈ శ్వాస మీద దృష్టి పెడతాను అంటే మనము ఆ రోజు మనకు తెలియలేదు,
అవునైనా.
పొందినప్పుడు మనకు వివరం తెలియలేదు. కానీ అక్కడ జరిగినట్టు పరిణామం ఏమి, ప్రమాణం చేస్తా ఉండేది ఏమి, ఈనాటి నుంచి నేను సత్యాన్ని తప్పను,
అవును. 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 అవునైనా.
తప్పను అన్నప్పుడు, మరవను అన్నప్పుడు మరవకుండా నిరంతరం జరగాలి కదా.
అవునైనా.
నిరంతరం మనసు ఆడ ఉండాలి కదా అని మరవకుండా మన మనసు దేని మీద దృష్టి పెడుతున్నాము?
అవునైనా.
మరవను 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 అని 3 సార్లు ప్రమాణం చేసింది.
అవునైనా.
ఇప్పుడు ఏది మరిచి మన మనసును దేని మీద దృష్టి పెడుతున్నాము?
అవునైనా.
ఇప్పుడు ఆ తారకం అన్నది మనల్ని ఎట్లా రేపు సహకరిస్తుంది, రేపు ఎట్లా మనకు ఎట్లా కలుపుకుంటుంది?
అవునైనా. అవునైనా.
ఎందుకంటే మనం దృష్టి పెట్టలేదు మన మనసుని.
అవునైనా.
ఇక్కడ దీని మీద మరిచి ఇంకొక పని మీద పెడతాను.
అవునైనా.
ఇక్కడ మరవనని చెప్పేసి అని ప్రమాణం చేసి దృష్టి పెట్టకుండా ప్రమాణం చేయని వాటికి దృష్టి పెట్టి పని చేస్తాను.
అవునైనా. అవునైనా.
ఈ తేడాలు చూడండి. ప్రమాణం చేసి దృష్టి పెట్టడం లేదు, అక్కడ ప్రమాణం చేయకనే దృష్టి పెట్టున్నాం.
అవును. అవునైనా.
అక్కడ ప్రమాణం చేయకనే దృష్టి పెట్టి అంటే ప్రతి పని చేస్తాను.
అవునైనా.
ఇక్కడ ప్రమాణం మీద దృష్టి పెట్టకనే పూర్తిగా దానికి కారణాలు చెప్తాను.
అవునైనా.
ప్రయత్నం చేస్తాను, వీలున్నప్పుడు చూస్తాను, వీలున్నప్పుడు చేస్తాను, వీలున్నప్పుడు పోతాను అంటాను.
అవునైనా.
అంటే ప్రమాణానికి ఎంత విలువిస్తున్నాడు, ప్రమాణం లేని దానికి ఎంత విలువిస్తున్నాడు.
అవునైనా.